పుట్టక ముందు ఏది లేదు, గాఢ నిద్రలో ఏది లేదు, మరణించిన తర్వాత ఏది లేదు, శాశ్వతంగా లేను. శరీరం లేదండి నీకు. ఎవరు నువ్వు? నీకు శరీరం లేదు, ఎవరు నువ్వు? ఎవరికి శరీరం లేదు, ఎవరు వాళ్ళు? ఎవరు? శరీరం పోతుంది కదా, మరి ఎవరు నువ్వు? నిన్ను నేను ఎట్లా గుర్తుపట్టాలా? నువ్వు ఎక్కడుండావని, నువ్వు ఏం చేస్తున్నావని, నువ్వు నాకేం అవసరం, నేను నీకేం అవసరం? శరీరం లేదు. శరీరం ఉన్నది కాబట్టి జీవితం అంటున్నాం. జీవితం అంతా శరీరం కోసమే, శరీరమే సత్యం అనుకుంటున్నావు. అన్ని ప్రపంచము, కుటుంబము, సర్వము నీ శరీరానికే. ఈ శరీరం పోతుంది, ప్రయోజనం ఏంటి? ఈ పొద్దు వరదలు వస్తూ ఉన్నాయి, అగ్ని కురుస్తూ ఉంది, వేల మంది చనిపోతూ ఉన్నారు. ఎవరు? ఎవరు? రూపాలు పోతున్నాయి. రూపం ఉంటే నువ్వు నేను, రూపాలు లేకుండా పోతున్నాయి. రూపాలు లేనప్పుడు ఎవరండి? కాబట్టి శరీరం ఉంది కాబట్టి రూపం ఉంది, కనపడతా ఉంది. నేను అంటాడా, ఇది మధ్యలో వచ్చింది, ఇది పోతుంది, వచ్చింది. కాబట్టి జీవితంలో ఏవి వస్తున్నాయో అవన్నీ పోయేటివి. పోకుండా ఉండేది ఏది? సినిమాకు పోయినా ఎన్నో సినిమాలు చూస్తూ ఉండా, సినిమాలన్నీ మారిపోతుండాయి, వేరే సినిమాలు వస్తుండాయి, కానీ తెర మాత్రం అట్లే ఉంది.
తెర అట్లే ఉంది, సినిమాలు మారుతున్నాయి. కాబట్టి మన లోపల ఒక శక్తి ఉంది. ఆ శక్తి వలన మన సినిమా మొదలైంది. జీవితం అనేటువంటి మన సినిమాను మనం చూస్తూ ఉన్నాం. ఆ సినిమా దివ్యశక్తి మీద ప్రదర్శింపబడుతూ ఉంది. అక్కడ సినిమాకు తెర ఆధారం, ఇక్కడ నా సొంత సినిమాకు దైవశక్తి ఆధారం. దైవశక్తి కదలడం లేదు, సినిమాలు కదులుతున్నాయి, సినిమా మారుతూ ఉంది. కానీ సినిమాకు తెరకు సంబంధం లేదు. నాలో ఉండేటువంటి దైవశక్తికి నా మనస్సుకు ఎలాంటి సంబంధం లేదు. నీ మనస్సు నీవు మారిపోతుంది, పోతున్నావు, కానీ అది మాత్రం అట్లే ఉంది, దానికి ఏది సంబంధం లేదు. కాబట్టి మన లోపల కదలకుండా అన్నిటికీ కారణమయ్యే ఆ శక్తి ఎల్లప్పుడూ ఉంది. దాని వలన మనస్సు పనిచేస్తూ ఉంది, మనస్సులో దైవశక్తి ఉంది, మాట వస్తూ ఉంది, మాటలో దైవశక్తి ఉంది, శ్వాస శ్వాసలో దైవశక్తి ఉంది. దైవశక్తి అన్నిట్లో ఉంది, మనకు కనిపించదు, మనకు కనిపించదు. అది లేకపోతే మాట లేదు, మనసు లేదు, శరీరం లేదు, అయిపోయింది. కాబట్టి ఆ ఉండేది ఏది, దాన్ని తెలుసుకోవడానికి, అంటే దాన్ని పొందడానికి, దాని కొరకు మాత్రమే మనము పుట్టినది. ఇక ప్రపంచంలో దేనికోసం ఎవ్వరూ పుట్టలేదు. పుట్టిన తర్వాత ఇది నాకు కావాలా, నాకు కావాలా, నాకు కావాలా అని నీ జీవితానికి, నీ శరీరానికి అవసరమైనటువంటి దానిలను పెంచుకుంటున్నావు పెంచుకుంటున్నావు జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. కానీ నీకు ఆధారమైనటువంటిది ప్రాణానికి, శరీరానికి, మనస్సుకు దాన్ని ఒక్కరు కూడాను పగిలిపోయిన గాజు గ్లాసుకి ఇచ్చినంత విలువ కూడా నీలో ఉండేటువంటి ఆ దైవశక్తికి విలువ లేదు.